ఆస్ట్రేలియా తొలి innings three eleven by six అరంగేట్రంలో Konstas record fifty. Khawaja, Labuschagne, Smith అర్ధ శతకాలు. మూడు వికెట్లతో మెరిసిన బుమ్రా. ఆస్ట్రేలియా ప్రయోగించిన కొత్త అస్త్రం ఫలించింది. మెక్స్వీనీని తప్పించి ఎంపిక చేసిన పంతొమ్మిదేళ్ల కుర్రాడు సామ్ కొన్స్టాస్ మెల్బోర్న్లో మెరిపించాడు. ప్రపంచ అత్యుత్తమ పేసర్గా మన్ననలు అందుకుంటున్న బుమ్రా బౌలింగ్లో టీట్వంటీల తరహాలో పరుగులు రాబట్టి ఆతిథ్య జట్టులో ఆత్మవిశ్వాసం నింపాడు. అతడి స్ఫూర్తితో టాప్ ఫోర్ ఆటగాళ్లు హాఫ్ సెంచరీలతో విజృంభించారు. వెరసి బాక్సింగ్ డే టెస్టులో ఆస్ట్రేలియా భారీ స్కోరు దిశగా సాగుతోంది. ఆఖర్లో బుమ్రా చెలరేగకపోయుంటే పరిస్థితి మరింత దిగజారేదే. ఇప్పటికైనా టీమిండియా పోటీలో ఉన్నా పేస్కు సహకరిస్తున్న పిచ్పై తొలి ఇన్నింగ్స్లో భారత బ్యాటర్లు ఎలాంటి ప్రదర్శన కనబరుస్తారనేది ఆసక్తికరంగా మారింది. అరంగేట్రం టెస్టులో భారత్పై అర్ధ శతకం సాధించిన పిన్న వయస్కుడు పంతొమ్మిది ఏళ్ల ఎనభై ఐదు రోజులు ఆసీస్ ప్లేయర్గా కొన్స్టాస్ రికార్డులకెక్కాడు. ఓవరాల్గా ఆస్ట్రేలియా తరఫున పిన్న వయసులో అర్ధ శతకం చేసిన రెండో ఆటగాడిగా నిలిచాడు. ఇయాన్ క్రెయిగ్ పదిహేడు ఏళ్ల రెండు వందల నలభై రోజులు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో దక్షిణాఫ్రికా తొలి స్థానంలో ఉన్నాడు. ఆస్ట్రేలియా తరఫున అరంగేట్రం టెస్టులో వేగవంతమైన అర్ధ శతకం సాధించిన మూడో ప్లేయర్గా కొన్స్టాస్ యాభై రెండు బంతుల్లో నిలిచాడు. గిల్క్రిస్ట్ నలభై ఆరు బంతుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్థాన్పై, అలాగే అగర్ యాభై బంతుల్లో రెండు వేల పదమూడులో ఇంగ్లండ్పై తొలి రెండు స్థానాల్లో ఉన్నారు. టాపార్డర్ రాణించడంతో బాక్సింగ్ డే టెస్టులో ఆస్ట్రేలియాకు మంచి ఆరంభం లభించింది. టాప్ ఫోర్ బ్యాటర్లు అర్ధ శతకాలతో అదరగొట్టారు. ఫలితంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్లో గురువారం మొదలైన నాలుగో టెస్టులో ఆతిథ్య ఆస్ట్రేలియా జట్టు తొలి రోజే మంచి స్థితిలో నిలిచింది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఆసీస్ ఆట ముగిసే సమయానికి తొలి ఇన్నింగ్స్లో ఎనభై ఆరు ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల పదకొండు పరుగులు చేసింది. అరంగేట్ర ఆటగాడు సామ్ కొన్స్టాస్ అరవై ఐదు బంతుల్లో అరవై, ఆరు ఫో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో, ఉస్మాన్ ఖాజా నూట ఇరవై ఒకటి బంతుల్లో యాభై ఏడు, ఆరు ఫోర్లు, లబుషేన్ నూట నలభై ఐదు బంతుల్లో డెబ్బై రెండు, ఏడు ఫోర్లు, స్టీవ్ స్మిత్ నూట పదకొండు బంతుల్లో అరవై ఎనిమిది బ్యాటింగ్, ఐదు ఫోర్లు, ఒక సిక్స్ హాఫ్ సెంచరీలతో సత్తా చాటారు. ఒక దశలో ఆసీస్ జోరు చూస్తుంటే నాలుగు వందల స్కోరు ఖాయమే అనిపించినా మేటి pacer Jasprit Bumrah three by seventy five టీమిండియాను తిరిగి పోటీలోకి తెచ్చాడు. భారత్ బౌలర్లలో ఆకాశ్ దీప్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ ఒక్కో వికెట్ పడగొట్టారు. స్మిత్తో పాటు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ క్రీజులో ఉన్నారు.